చెప్పండి.
అదేనండి, అంటే ఇప్పుడు మనకి కళల్ని అబ్జర్వ్ చేస్తే మనకి రోజు ఒక కళ వస్తుంటుంది కదండి గురుగారు. ఈ రోజు వచ్చిన కళ రేపు రాకపోవచ్చు, అసలు రోజు కొత్త కొత్త కళలనే కంటుంటాం. కానీ ఇప్పుడున్న ఈ కళని ఎప్పుడు లేచినా మార్నింగ్ ఎప్పుడు ఉదయాన్నే లేచినా మళ్ళీ సేమ్ కళ్ళకే వస్తున్నాం కదా, అది ఎలాగంటారు?
అవును. అవును. అందుగురించే దాన్ని బిట్టు బిట్లుగా వస్తుంది. హలో.
హలో గురుగారు చెప్పండి.
ఇది ఇది మనం ఇది కళ అయినప్పటికీ కంటిన్యూటీ ఉంది ఇందులో.
ఇందులో కంటిన్యూటీ ఉంటుంది కదా.
ఒకవేళ ఆ కళకే కంటిన్యూటీ ఉందనుకుందాం. ఒకవేళ ఊరికే ఉపమానానికి అనుకోండి, నిన్న కలకి మొన్న కలకి అటు మొన్న కలకి అంతకుముందు కళ్ళన్నీ మీకు గుర్తుండి కంటిన్యూటీ ఉందనుకుందాం.
ఓకే. ఓకే.
దాని అర్థం ఏంటంటే అది కూడా జీవితం అయిపోయింది మీకు.
అవును
కంటిన్యూటీ లేదు, ఏ బిట్టు కాబట్టే ఎప్పటికప్పుడే అది అదృశ్యం అయిపోతుంది, మళ్ళీ కనిపించదు.
అవును, ఎప్పటికప్పుడే ఉంటుంది.
ఎప్పటికప్పుడే ఎండింగ్ క్లోజ్ అయిపోతుంది కదా.
అవును
అందు గురించి అది కళ అన్నాము. అది కళ అనడానికి కారణం రీజన్ ఏమంటే ఆ బిట్టు అప్పటికప్పుడు సృష్టి అవుతుంది, ఉంటుంది, మళ్ళీ కళ్ళలోంచి మేలుకుంటే అదృశ్యం అయిపోతుంది, అదేమీ ఉండదు ఇంకా మన అనుభవంలో.
అవును
కాబట్టి కళ అయింది. ఒకవేళ ఇది కూడా అలాగే ఉందనుకుందాం, ఏ బిట్టు కాబట్టే, అప్పుడు ఇదే కళ అయినా అనుభవం ఉంటుంది మనకు.
అవును. అప్పుడు ఇది కూడా.
అలా లేదు, కంటిన్యూటీ కనిపిస్తుంది నిన్నటిదానికి మొన్నటిదానికి అటు మొన్నదానికి.
అవును
మీరు పుట్టి పెరిగి మీకు గుర్తుకు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూటీ తెలుస్తుంది కదా మీకు.
అవును అవును.
ఆ కంటిన్యూటీ తెలుస్తుంది కాబట్టి జీవితం అంటున్నాం దీన్ని.
ఓకే.
ఆ బిట్టు బిట్లుగా ఉంటే కళ అవుతుంది, మొత్తం అంతా కలిసి ఉంటే జీవితం అవుతుంది. టోటల్గా కళే.
అదేలే.
ఈ కళలో కంటిన్యూటీ ఉంది అనమాట అండి. నిన్నటి కళకి మొన్నటి కళకి అటు మొన్న కళకి నిన్నటి ఎపిసోడ్ ఈ రోజు చూసినట్టు అనమాట.
ఈ కళలో కంటిన్యూస్ అయి
తరువాయి భాగం.
ఓకే. ఇంకొకటండి, ఇప్పుడు కళలో ఉన్నవానికి కళ కనేవాని గురించి తెలియదు అనేసి అంటున్నారు కదా మనము. కళలో
కళలో ఉన్నవాడికి తెలుస్తుంది, కలగనేవాడికి.
కళ కళ
కళ కళ కళ గుర్తుకొస్తుంది. ఎప్పుడైనా ఏదన్నా కారణం చేత గుర్తుకొస్తే కలకనేవాడు కళలో ఉన్నవాడికి కలకనేవాడికి సంబంధం ఉంది.
అంటే కళ కనేవాని
కళలో ఉన్నవాడికి ఆ కళలో కాదు, ఈ కళలో కళలో ఉన్నవాడికి కళకనేవాడికి సంబంధం ఉంటుంది.
ఆ కలగనే వాని నుంచి చూస్తే కలలో ఉన్నవాని గురించి తెలుస్తుంది. కానీ కలలో ఉన్నవానికి కలగనేవాడు ఒకడు ఉన్నాడు అనేది ఆ భావన అనేది ఆ స్ఫురణ అనేది అక్కడ ఉండదు కదండి.
రాత్రి నిద్రపోయిన తర్వాత నిద్రలో కల వచ్చిన తర్వాత ఆ కలలో ఉన్న మీకు ఈ కనేవాడి గురించి తెలియదు. కానీ ఆ కలలో ఉన్న మీకు అంటే రాత్రి నిద్రపోయారు, నిద్రపోయిన తర్వాత నిద్రలో కూడా ఏదో ఒక కలలో మళ్ళా ఇంకొక మీ వ్యక్తిని మిమ్మల్ని సృష్టించుకుని అక్కడ ఒక పేరు పెట్టుకుని అక్కడ కొంతమందిని సృష్టించుకుని కలకంటూ ఉన్నారు.
అవును అవును వాళ్ళు అవును
కల జ్ఞాపకంగా గుర్తుకొచ్చిన తర్వాత చెప్తున్నారు.
అవును
చెప్పేది ఎవరు? కలలో ఉన్న రాంబాబు కాదు కదా.
కాదు
మేల్కొన్న తర్వాత ఆ కళని కనే మీరే గుర్తు తెచ్చుకుని చెప్తున్నారు.
అది. అవును అవునండి. ఇప్పుడైతే ఆ
కానీ ఆ రాత్రి నిద్రపోయినప్పుడు ఆ కలలో ఉన్న రాంబాబుకి ఈ కనేవాడు తెలీదు. కానీ కనేవాడికి కలలో ఉన్నవాడి విషయం తెలుసు, కనేవాడి విషయం తెలుసు.
కలలో అయితే అది ఎక్కడ
కాబట్టే కదా గుర్తుకొచ్చి చెప్తున్నారు ఇప్పుడు మేల్కొన్న తర్వాత.
అవును, అది కలగన్నాను, కలలో ఇట్లా జరిగింది అనేసి.
అవును అవును అవును.
అది కూడా మొత్తంగా తెలియనట్టే ఉంటుంది. అదంతా ఎక్కడ స్టోర్
ఏదో ఏదో సూజాయిగా ఏదన్నా చెప్తున్నారు కదా మొత్తం మీద.
చూసాయిగా ఏదో చెప్తుంటాము.
కానీ ఇక్కడ
అయితే ఇక్కడ ఎలా జరుగుతుందంటారు? ఇక్కడ ఇప్పుడు రాంబాబు కలలో ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు
ఇక్కడ కలలో ఉన్నవాడు, కలలో ఉన్నారు కదా మీరు, కలలో ఉన్నాను అని మీరు గుర్తిస్తే ఇది కళను మీరు గుర్తించినట్టే కదా.
గుర్తించడం వల్ల
మీరు కళను ఎలా అంగీకరిస్తారు? నిజంగా కలలో ఉండడం నిజమైతే ఇది కళని మీరు అంగీకరించరు కదా. ఇప్పుడు ఎవరో చెప్పారండి, గురువు గారు చెప్పారు, చెప్పినంత మాత్రం చేత ఇది కళని మీరు ఎట్లా అంగీకరిస్తారు?
అంటే ఇప్పుడు ఇది అదే అంగీకరించాడు. ఇప్పుడు ఈ కళలోన రాంబాబు ఉన్నాడు అంటే దీనికి ఈ ఈ కళను కనేవానికి ఒకడు ఉన్నాడు అనేసి అనుకోవడమేనా, లేకపోతే అది స్వతహాగా అంటే అనుభవపూర్వంగా ఎట్లా
కాదు, మీకు జ్ఞప్తికి వస్తుంది, మీకు జ్ఞప్తికి వస్తుంది. మీరు జ్ఞప్తికి వస్తే ఓహో కనేవాడుగా ఉన్న నేను ఉంటేనే ఈ కళ ఉంది అని జ్ఞప్తికి వస్తుంది అనమాట.
అలా అంటే అలా జ్ఞప్తిగా ఉన్నది అనుకోవడమే అంటారా?
అనుకోవడం కాదు, జ్ఞప్తి అనుకోవడం లెక్కకు రాదు. ఈ కళలో రాంబాబుగా ఉంటే అనుకోవడం లెక్కకు వస్తుంది. జ్ఞప్తిగా ఉంటే మీకు అనుకోవడం లెక్క కాదు. జ్ఞప్తే ఈ కళని కంటుంది. ఆ జ్ఞప్తి అనేది రాంబాబుకు సంబంధించింది కాదు, స్వయము. రాంబాబు జ్ఞప్తి కాదు, జ్ఞప్తిలోనే రాంబాబు ఉన్నాడు, రాంబాబుతో సహా సకలము ఉంది.
అవును.
కాబట్టి జ్ఞప్తి అనేది ఎవరి జ్ఞప్తి కాదు, దేని జ్ఞప్తి కాదు, స్వయం అన్నమాట. ఆ జ్ఞప్తి మీకు ఉంది కదా, ఉంది కదా.
దాన్ని ఎలా ఎలా
రాంబాబుని మీరు అన్నిటినీ చూస్తున్నారు, రాంబాబుని కూడా చూస్తున్నారు, అన్నిటినీ గుర్తుపడుతున్నారు, రాంబాబుని గుర్తుపడుతున్నారు.
ఆహాహా!
ఇతర ప్రపంచాన్ని ఎట్లాగ మీరు తెలుసుకుంటున్నారో రాంబాబు గురించి కూడా అట్లా తెలుసుకుంటున్నారు కదా.
ఆ గుర్తు ఓకే.
ఎట్లా తెలుస్తుంది మీకు?
ఓకే.
ఎడంగా లేకపోతే తెలియదు కదా.
అదే ఒక అడుగు ఎడంగా ఉండాలి అంటారు కదా గురువు గారు.
ఉంటేనే తెలుస్తుంది మీరు ఉన్నారు. ఉండడం కాదు, ఉన్నాననే విషయం మరిచి ప్రవర్తిస్తున్నారు అంతే.
ఉన్నాను ఓకే. ఉన్నాను కాబట్టే తెలుస్తున్నది.
కొత్తగా అడుగు ఎడంగా ఉండడం అనేది మీరు సాధించి సంపాదించుకునే అనుభవం కాదు.
అనుభవం కాదు.
ఉంది సదా మీరు ఎడంగా ఉంటేనే ఇది నా సొక్కా, ఇది నా సొక్కా అని చెప్తున్నారు కదా.
రాంబాబు గురించి కూడా తెలుస్తుంది.
మీ షర్ట్ని ఇది నా షర్ట్ అని చెప్తారు కదా, ఇది నా ప్యాంట్ అని చెప్తారు కదా.
అవును. అవునండి.
ఈ చెయ్యి ఎవరిది అని అడిగితే ఏం చెప్తారు? నేను అడిగాను మిమ్మల్ని, ఈ చెయ్యి ఎవరిది?
నాదే.
నాదేని ఎట్లా చెప్తారు?
నా
నేనని కదా చెప్పాలి మరి మీరు.
నేనే అనేసాను.
నేనని అనాలి, అనడం కుదరడం లేదు. ఎందుకంటే మీదే కానీ మీరు కాదన్నమాట. ఈ చేతులు ఎవరి, ముఖం ఎవరిది, కళ్ళు ఎవరివి అంటే నావి నావి నాది నాది అంటారు.
అవును. అవును.
ఈ పుర్తితి ఎవరిది? నాది అంటారు. అంటే మీ శరీర అవయవాలన్నింటినీ కూడా నాది అని మీరు సంబోధించడం వీలు పడుతుంది కదా మీకు. అట్లా వీలు పడకూడదు.
అంటే దానికి ఒకటి
నిజంగా మీరే అయితే, మీరే రాంబాబు అయితే, రాంబాబే మీరైతే రాంబాబుగానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
నాదే అనకూడదు, నేను అనాలి. ఈ చెయ్యి ఎవరిది అంటే నేను అనాలి, ఈ కాలు ఎవరంటే నేను అనాలి, ఈ ముక్కు ఎవరంటే నేను అనాలి.
ఓకే. ఆ!
అలా అనడం లేదు, నాది అని. ఈ శ్వాస ఎవరిది అంటే శ్వాస ఎవరిది పోనీ నేను అని అనలేకపోతున్నారు, నాది అంటున్నారు.
నా నా నాది అంటున్నాం. అవును.
అంటే మీదే కానీ మీరు కాదని.
అవును.
మీకు తెలియబడేది మీకు తెలియబడేదే కానీ మీరు కాదు, మీకు తెలియబడుతుంది.
ఓకే.
మీచే చూడబడేది మీచే చూడబడేదే కానీ మీరు కాదు, మీచే చూడబడుతుంది.
చే
ఆ విషయం స్పష్టంగా మీరే చెప్తున్నారు కదా.
అవును.
కాబట్టి మీకు ఎడంగా ఉంటేనే అట్లాగా అనడం వీలు పడుతుంది,
అవును. అలా చెప్పడానికి వీలు పడతదండి.
చెప్పడానికి వీలు పడుతుంది, లేకపోతే చెప్పడమే వీలు పడదు. కానీ ఆ స్ఫురణగా ఉంటున్నామా లేదా అనేది చూసుకోవాలి మీరు.
తానే ఆ స్ఫురణగా సదాగా దాంట్లోనే ఉండడం ఎలా జరుగుతదంటారు?
ఇది మరిచి ఇది నీది రాంబాబుగా ఉన్నానని అనుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మరిచి గాఢ నిద్రలో మీరు ఉన్నారా లేదా అంటే నేనున్నాననే కదా మీ అనుభవం చెప్తుంది.
ఓకే. అవును.
నేనున్నానని మీ స్వానుభవాన్ని మరిచి కదా నేను పలానావారిగా ఉన్నానని చెప్తున్నారు.
ఆ ఆ గాఢ నిద్ర ఆ గాఢ నిద్రలోన స్వానుభవంగా ఉన్నాను కదండీ అక్కడ. అక్కడ ఏమి కనిపించట్లేదు అక్కడ.
ఎవరికి రాంబాబుకి కనిపించదు.
బ్లాంక్‌గా ఉంటుంది.
ఏమీ కనిపించకపోయినా నేను లేనని అనడం లేదు కదా మీరు.
అవును. ఏం కనిపించ కానీ దాన్ని దాన్ని చూసే దృశ్యంగా
గాఢ నిద్రలో నేను లేను, గాఢ నిద్రలో నేనుండను, నేను లేను అని చెప్పడం వీలు పడుతుందా మీకు?
గాఢ నిద్రలోన కాదండి. గాఢ నిద్రలోన మనకి చిమ్మ చీకటిగా బ్లాంక్‌గా అనిపిస్తుంది. అక్కడ దాన్ని చూసేది ఏదైతే ఉన్నదో అదే కదండీ అసలైన నేను.
బ్లాంక్ అనేది కూడా మీకు ఒకనొక స్టేజ్ వరకే, ఆ తర్వాత అది కూడా ఉండదు. అది కూడా దృష్టిలో భాగమే.
అప్పుడు కూడా మీరు సాక్షిగా ఉంటేనే బ్లాంక్గా ఉండదు అనేది తెలుస్తుంది మీకు.
ఆ బ్లాంక్, అవును. ఇప్పుడు అది బ్లాంక్గా ఉన్నది అని చెప్పగలుగుతున్నామంటే
బ్లాంక్గా ఉండదని చెప్పగలుగుతున్నారంటే మీరు సాక్షిగా ఉన్నారని అర్థం.
సాక్షిగా ఉన్నారనేది. ఆ సాక్షి,
అప్పుడు కూడా సాక్షిత్వం లేకుండా సాక్షికి ఆధారమైన కేవల సాక్షిగా మీరు ఉన్నప్పుడు ఆ బ్లాంక్ కూడా ఉండదు,
ఆ కేవల సాక్షిగా ఉన్నప్పుడు ఆ బ్లాంక్నెస్ కూడా ఉండదంటారు.
బ్లాంక్నెస్ ఉండదు, కేవల సాక్షిగా ఉంటారంతే.
ఉంటాం అంతే.
ఆ ఉండడం అనేదే కేవల సాక్షిత్వము.
అయితే ఆ ఆ అనుభవాన్ని ఇక్కడ పొందగలమంటారా?
ఆ అనుభవమే ఇప్పుడు రాంబాబుగా ఉండి మాట్లాడుతుంది.
ఓకే. ఆ అనుభవమే ఇక్కడ తన ద్వారా రాంబాబు అనే దాని ద్వారా.
ద్వారా, ఇది ద్వారా అనమాట. అనుభవానికి ఇది ద్వారా మీడియేటర్ పరికరం అనమాట అండి.
ఓకే. ఓకే. దీని ద్వారా అలాంటప్పుడు, అవును.
ఈ పరికరం ద్వారా మాట్లాడేది అదే, ఇది కాదు. దీనికి ఆ సత్తా లేదు,
అలాంటప్పుడు ఓకే. దీని ద్వారా అది ప్రకటితం అవుతుంది.
అదే మాట్లాడుతుంది, అదే వింటుంది, అదే వింటుంది.
అదే మాట్లాడుతుంది. అయితే ఈ ప్రపంచంలోని అన్నిటికీ ఆ మూలాధారం అదే అంటారు.
అదో అంటారు ఎందుకు, మీరే గుర్తించండి. అంటారో కాదో, అంటారంటే ఇంకొకరి మాట మీద బేస్ అయిపోయినట్టు కదా మీరు. మీ అనుభవాన్ని వదిలేసి ఇంకొకరి అనుభవం మీద మీరు బేస్ అయితే ఎట్లా మీ అనుభవం మీకు జ్ఞప్తికి వస్తుంది?
అంటే ఇప్పుడు
ఎవరో ఊరికే సలహా చెప్పారండి, దాన్ని బట్టి మీ స్వానుభవాన్ని మీరు గుర్తించాలి.
ఓకే. అయితే ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అంటారు కదండి. మొత్తం ప్రపంచమంతా ఉన్నది భగవంతుడు ఒక్కడే, దానికి వేరుగా వేరేది ఏది లేదు అని చెప్తారు కదా.
అవును.
ఉన్నది అంతా భగవంతుడే అనేసి అనుకున్నప్పుడు, దాన్నే చూస్తున్నప్పుడు మనం ఎందుకు ఈ వేరే విధంగా వేరే విధంగా లేడు అనే కలలో ఉన్నాం అనేసి అనుకోవడం ఎలాగా? ఇప్పుడు బంగారంతో నగలు ఏర్పడినాయి కదండి. కానీ ఉన్న నగల్లో అంత చూసినా కూడా ఉన్నది ప్రతి అణువులోనూ దాన్ని మొత్తం చిన్న చిన్నగా పీసుల్లాగా చేసినా కూడా ప్రతి అణువులో కూడా ఉన్నది బంగారమే కదా.
అవును అవును
అయితే అలాంటప్పుడు ఇదంతా కూడా బంగారమే అనుకున్నప్పుడు మరి దీన్ని
అవును అవును, అవసరం లేదు అప్పుడు, అవసరం లేదు. బంగారంగానే చూస్తే బంగారంగానే ఉంటుంది. నగ ఉన్నప్పుడు కూడా బంగారమే అనే అనుభవం మీకుంటే బంగారంలో విడితనం లేదు, నగల్లో విడితనం కనిపిస్తుంది. కానీ
నగల్లో విడితనం
బంగారం అనేది ఒకటి, బంగారములు కాదు, బంగారము.
బంగారం. అవును, బంగారం.
బంగారములు అనే పదం ఉండదు, బంగారము అంటాము. అదే నగ దగ్గరికి వచ్చేసరికి నగ అనము, నగలు అంటాము.
అవును
అంటే అనేక నగలు, పెద్ద చిన్న ఎక్కువ తక్కువ తారతమ్యాలు వచ్చేసి ఇక్కడ నగ దగ్గరికి వచ్చేసరికి మీకు తారతమ్యం కనిపిస్తుంది కానీ భేదం కనిపిస్తుంది.
అవును
కానీ బంగారంలో భేదం లేదు, బంగారము అనుభవం అంతే.
అవును.
బంగారం అనే అనుభవమే స్వానుభవం ఇక్కడ.
అయితే ఇప్పుడు స్వానుభవం.
మీ స్వానుభవము బంగారం అని మీరు గుర్తిస్తే మీరు నగలుగా ఉన్న నష్టమేమీ లేదు. ఎందుకంటే బంగారమే కదా మీరు. నగలుగా ఉన్న బంగారమే, నగలుగా లేకపోయినా బంగారమే.
అవును. నగలుగా లేకపోయినా కూడా బంగారమే. ఆ బంగారం అంటే
ప్రపంచంగా ఉన్నా మీరు ఆత్మే, ప్రపంచంగా లేకపోయినా ఆత్మస్వరూపమే అని.
ఆ నగల్లో ఏ నగని తీసుకున్నా కూడా ప్రతి అణువులో కూడా బంగారమే ఉంటుంది.
అవును. అవును.
ఎన్ని చూసినా కూడా ఇప్పుడు అలాగే ఈ ప్రపంచంలో ఈ నేను బ్రహ్మము అనేసి అనుకున్నప్పుడు
అదే
ఇదంతా కూడా బంగారమే అయిపోతుంది.
అయిపోతుంది కాదు, బంగారంగానే ఉంది. ఇది ఇప్పుడు ఏమవుతుందంటే మనకు సిద్ధాంతపరంగా విషయం తెలిసింది. సిద్ధాంతపరంగా అది రీజనే, కానీ ఉండడము ప్రధానము. మీరు నగగా ఉంటున్నారా లేక బంగారంగానే ఉంటున్నారా? బంగారంగా ఉంటే బంగారం అనే స్వానుభవమే ఉంటుంది, ఇంకా నగ కూడా ఉండదు ఇంక మీకు. నగగా ఉన్నా లేకపోయినా బంగారం అనమే స్టాండర్డ్ అయిపోతుంది. అలా కాకుండా బంగారముగా ఉన్న నేనే తత్కాలంలో నగగా ఉన్నాను అని మీరు గుర్తించినప్పుడు బంగారంగా ఉన్నాను అనేది ఆ థీరీలో భాగం అవుతుంది.
అవును.
నగగా ఉన్నానని మీరు స్టాండర్డ్గా అనుభవిస్తుంటే అది థీరీ అయిపోతుంది, ఇది స్టాండర్డ్ అయిపోతుంది. కాదు కాదు, బంగారంగా ఉండడమే నా స్టాండర్డ్ అనుభవము, నగగా తత్కాలంలో ఉన్నానని మీరు గుర్తించినప్పుడు బంగారు అనుభవం ఉంటుంది నగగా ఉన్నప్పుడు కూడా.
ఓకే. అంటే నగగా ఉన్న
అట్లా కాకుండా నగగా ఉండడము స్టాండర్డ్త్వాన్ని చూసుకుంది, బంగారం అనేది టెంపరీ అయినప్పుడు కదా మనకి సమస్య ఏర్పడింది.
అవును.
లేకపోతే సమస్య ఉంది మీకు బంగారంగా ఉంటే బంగారమే కదా. మీరు నగగా ఉన్న బంగారమే, నగగా లేకపోయినా బంగారమే.
అవును.
బంగారంలో సదా, బంగారం అంటే సదా అన్నమాట. అది బంగారం అనేది ఉపమానంగా చెప్తున్నారు, ఆత్మ అనేది సదా.
అయితే ఇప్పుడు అవును, ఆత్మ అనేది అలా అయితే ఒకటి చిన్నది గురువు గారు, ఇప్పుడు ఈ ప్రపంచంలో అజ్ఞానులు ఎవరు లేరు, జ్ఞానులు అనే వాళ్ళు ఎవరు లేరు, ఉన్నది ఒకటే ఆత్మ ఒక్కటే.
అంతే కదా. జ్ఞానాజ్ఞానములు అనేది నగల వైపుకి వచ్చి పెట్టుకున్న పేర్లు.
తెలిసిన తెలిసిన
నగగా తన గురించి తాను గొప్పగా ప్రకటించుకుంటే జ్ఞాని అన్నారు, నగ తన గురించి తాను ఏం చెప్పుకోలేకపోతే అజ్ఞానం అని పేరు పెట్టాం. ఈ వైపుకి వచ్చి
అయితే ఇప్పుడు తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నది ఆ బ్రహ్మతత్వాన్నే, ఆ ఆత్మనే.
ఆత్మతత్వాన్ని ఆత్మే ఆత్మే ఆత్మను అనుభవిస్తుంది. ప్రతి ఒక్కరూ అనుభవించడం కాదు, ఆత్మనే. ఆత్మే తననే తాను అనుభవిస్తుంది. ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి వస్తారు?
ఆత్మే తనను తాను
బంగారం ఒకటే కదా ఉంటా. ప్రతి ఒక్కరు అనే మాటే లేదు.
ఉండే. అవును, ప్రతి ఒక్కరు అనే మాట ఉండదు.
ప్రతి ఒక్కరు అనే మాటే పసుపు. ఎందుకు పసుపు అంటే బంగారమే అన్ని నగలుగా కనిపిస్తుంది.
బంగారమే అన్ని నగలుగా కనిపిస్తుంది.
బంగారం అనే మీకు అనుభవానికి వచ్చేస్తే ఏ నగలో చూసినా మీరే ఉంటారు.
అవును.
ఆ నగ చిన్నగా ఉన్నా మీరంటారు, పెద్దగా ఉన్నా మీరంటారు, ఆ నగ జ్ఞానిగా ఉన్నా మీరంటారు, అజ్ఞానిగా ఉన్నా మీరే ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు
అక్కడ బంగారం అనే అనుభవంగా మీరు ఉన్నారు కాబట్టి
ఆ బంగారాన్ని అనుభవించాలి అనేసి అనుకోవడం ఎలా ఉంటుందండి?
బంగారాన్ని అనుభవించాలనే సంకల్పాన్ని వదిలేసుకోవాలి. నగకు వస్తుంది ఆ సంకల్పం, ఆ తలంపు. ఆ ప్రశ్న నగకి కదా వచ్చింది ఆ తలంపు, నగే తలంపు అయ్యే. నగకి బంగారాన్ని ఎట్లా అనుభవిస్తుంది? నగగా లేకపోతే మీరు బంగారమే, మీ అనుభవమే బంగారం. నగ అనేది తలంపు అండి.
ఓకే.
నగనే తలంపుకి బంగారమైన అనుభవం ఉండదు. నగనే తలంపుని నగనే తలంపని మీరు గుర్తిస్తే బంగారాన్ని అనుభవమే ఉంటుంది.
నగానే తలంపుకి బంగారంగా.
అంతేగాని నగగా ఉండి బంగారాన్ని ఎలా అనుభవించాలి అని అడిగితే వీలు పడదు. ఎందుకంటే నగనే అనుభవాన్ని మీరు ఫిక్స్ చేసుకున్నారు. బంగారంగా ఉన్న మీరే బంగారం అని మరిచి నగగా నిజం అనుకుంటున్నారు. అసలు నగకి అస్తిత్వం ఎక్కడుంది? బంగారాన్ని తీసి పక్కన పెట్టి నగను చూపించండి. అట్లా ఆత్మని తీసి పక్కన పెడితే మీకు ఉనికేది?
బంగారాన్ని తీసేస్తే నగ అయితే
శ్వాసని తీసి పక్కన పెడితే మీకు ఉనికేది?
ప్రతిదీ కూడా బంగారం.
ప్రతిదాని గొడవకి వెళ్ళొద్దు. అసలు ప్రతిదీ లేదు. మీరు మేల్కొన్న తర్వాత, మిమ్మల్ని మీరు వ్యక్తిగా గుర్తించిన తర్వాత ప్రతిదీ ఏర్పడింది. అసలు ప్రతిదీ దానికి ఉనికి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు లేకుండా మీరుండాలి, మిమ్మల్ని మీరు వ్యక్తిగా గుర్తించాలి.
అదే.
అప్పుడు కదా ఇతర వస్తువుల్ని, ఇతర ప్రపంచాన్ని గుర్తించగలుగుతున్నారు. కాబట్టి ఆ ప్రతిదీ మీరు వచ్చిన తర్వాత వచ్చిందే కానీ మీరే లేకపోతే వ్యక్తిగా ప్రతిదీ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. అవును.
గుర్తించడానికి మీరు ఉండాలి ఇక్కడ. కాబట్టి గుర్తించేవాడిని గుర్తిస్తే, గుర్తించేవాడిని గుర్తిస్తే గుర్తింపబడేదాన్ని గుర్తించేదిగా గుర్తిస్తున్నారు ఇక్కడ మీరు.
గుర్తించేవాడు నేను కాబట్టి
అంటే వ్యక్తిగా ఉండి నేను ప్రపంచాన్ని చూస్తున్నానే అని అనుకుంటున్నారు. కాదు, వ్యక్తి కూడా గుర్తింపబడేదాన్ని గుర్తించుట.
వ్యక్తి కూడా గుర్తింపబడేది అనేసి గుర్తించుట.
గుర్తించినప్పుడు అప్పుడు మీరు గుర్తించేవారుగా ఉంటుంది. ఈ వ్యక్తి అనేది గుర్తింపబడేదిగా ఉంటుంది.
అయితే అది
గుర్తింపబడేదాన్ని గుర్తించడం మానేసి గుర్తించేవారుగా ఉన్నప్పుడు మాత్రమే ఇది గుర్తింపబడేదాన్ని గుర్తింపు ఉంటుంది. కానీ గుర్తింపబడేదాన్నేగా ఉండి, అంటే వ్యక్తిగా ఉండి నేను గుర్తిస్తున్నాను, నేను వింటున్నాను, నేను తింటున్నాను అంటే సమస్య ఎట్లా తెగుతుంది? తెగదు కదా. తెగుతుందా? బంగారము అనే గుర్తింపు వదిలేసి నేను నగగా ఉన్నాను, నేను చిన్న నగగా ఉన్నాను, నేను పలానా నగగా ఉన్నాను అంటే బంగారు అనుభవం ఎక్కడ ఉంటుంది? మీకు నగ అనుభవమే ఉంటుంది.
అవును.
నగ అనుభవం నిజమే, కానీ నగ అనుభవం ఎక్కడి నుంచి వచ్చింది మీకు? నగగా ఉన్న అనుభవం ఎక్కడి నుంచి వచ్చింది?
బంగారంతో.
బంగారం ఉంది కాబట్టి ఆధారంగా నగనే అనుభవం ఉంది మీకు.
అయితే ప్రతి అనుభవానికి ఆ బంగారమే ఆధారం.
మళ్ళా ప్రతి తీసుకొచ్చి పెడతారు.
ప్రతి లేదు.
ఓకే.
మీ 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 మీరు బంగారం అని తెలిస్తే ప్రతి ఎగిరిపోతుంది.
ఉన్నది బంగారమే.
ప్రతి ఉందంటే మీరు బంగారంగా గుర్తించడం లేదు, నగగానే గుర్తిస్తున్నారని అర్థం.
ఓకే.
ఇప్పుడు కూడా అంటే మాట్లాడే సమయమునందు కూడా మాట్లాడుతున్నారు, సిద్ధాంతపరంగా వింటున్నారు, ఊ కొడుతున్నారు, కానీ బంగారం అనే అనుభవంగా ఉండి మాట్లాడటం లేదు ఇప్పుడే. అప్పుడు మీ స్వానుభవంగా ఎందుకు మారుకోవాలి? మీరే ఇప్పుడే ఈ క్షణంలోనే వదిలేస్తుంటే మీ స్పృహని.
అదే.
ఇప్పుడే మీరు గుర్తించండి, ఈ క్షణంలోనే గుర్తించండి, ఇప్పుడే గుర్తించండి. నేను బంగారము, నాచే చూడబడేది నగ, నేనే నగగా ఉన్నాను. తత్కాలంలో నగగా కనిపిస్తున్నది నేనే, బంగారంగా ఉన్న నేనే తత్కాలంలో వ్యక్తిగా కనిపిస్తున్నాను. నాచే చూడబడుతుంది, నాకు తెలియబడుతుంది, నేనున్నాను, నేను నేనే అయి ఉన్నాను, నేను ఎవరూ కాదు, ఏది కాదు.
అవును.
కానీ నేను లేకుండా ఏది ఉండదు, ఎవరు ఉండరు, నాచే చూడబడేదంతా నాదే నేనే అని మీ అనుభవము. అంటే బంగారం యొక్క అనుభవం. ఒకసారి మీకు బంగారం అనే అనుభవం మీకు వచ్చేసింది అనుకోండి, మీరు నగగా ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే బంగారంగా మీరే కదా నగగా ఉన్నది కూడా.
అవును. అయితే ఇప్పుడు నాచే చూడబడేదంతా కూడా నేనే,
నాదే నేనే.
నాదే నేనే.
చూడబడే దాంట్లో మొట్టమొదటి చూడబడేది ఎవరు? మీరే, రాంబాబు.
నేను రాంబాబు. రాంబాబు
రాంబాబు మొట్టమొదటి చూడబడుతుంది, తర్వాత ఉన్నాయన్నీ చూడబడుతున్నాయి.
దాని
ఇవన్నీ మీచే చూడబడేవే.
అవును.
మిమ్మల్ని మీరు గుర్తించిన తర్వాత ఇతరాన్ని గుర్తిస్తున్నారు. మిమ్మల్ని మీరు గుర్తించకపోతే ఉపాధిగా ఇంక ఇతరాన్ని ఎట్లా గుర్తుపడతారు మీరు? కాబట్టి మీరున్నారు, ఇది ఉపకరణంగా ఉంది, దీని ద్వారా మిమ్మల్ని మీరు చూస్తున్నారు. నా చెయ్యి, నా కాలు, నా ముక్కు, నా మొహం అని మీ చేతుల్ని, కాళ్ళని, ముక్కు, మొహం చూపించి నాది నాదే అని ప్రస్తావించుకుని నేరుగా చూస్తున్నారు కదా మీరు.
అవును.
నేను నేనని సంబోధించడం లేదు. మొత్తం అంతా కలిపి నిజానికి మీ శరీర అవయవాలు అంతా కూడా మీచే చూడబడేది అయినప్పటికీ కూడా నాదే నేనే అనే అనుభవం ఉంది కదా మీకు శరీరం దగ్గర చూసుకుంటే.
అవును.
ఈ శరీరానికి ఒక అడుగు ఎడంగా ఉండి మీరు సాక్షి స్థానంలో కనుక ఉండగలిగినప్పుడు మీచే చూడబడేదంతా మీదే, మీరే.
ఓకే. ఒక అడుగు ఎడంగా ఉండడం అంటే నాతో సహా చూడ్డం
నాతో సహా చూడబడుతుందని ఎరుకుగా ఉండుట
అని జ్ఞప్తిగా ఉండటం.
అని జ్ఞప్తిగా ఉండుట అంతే, రాంబాబుగా ఉండుట కాదు.
రాంబాబును కూడా అందులో కింద లెక్కేసేయాలి.
సృష్టి భాగ సృష్టిలో భాగమే కదా, దృశ్యంలో భాగమే కదా.
అవును. అవును.
రాంబాబుతో కలిపే జగత్తు. రాంబాబు తీసేస్తే జగత్తు కొనుక్కుంటుంది మళ్ళా.
అవును. అవును.
జగత్తంతా కలిపి ఫిల్టర్ చేసి రాంబాబుగా కనిపిస్తుంది ఇక్కడ. దానికి సింబల్ అనమాట అండి ఇది.
అదేనండి.
ప్రపంచం అంతా కలిపి చిన్న మ్యాప్లో చూసుకున్నట్టుగా మీరు ఈ సృష్టికి ప్రతినిధి రాంబాబుగా ఉన్నారు ఇక్కడ. మీరే
ఓకే.
రాంబాబు అర్థమైతే సృష్టి అర్థం అవుతుంది. రాంబాబుకి ఎడంగా ఉంటే రాంబాబుతో సహా సకలము మీచే చూడబడేది అనేది మీకు స్వానుభవంగా మారుకుంటుంది.
సో దానికి ఎలాంటి సాధన అవసరం లేదు.
చెయ్యండి, రాంబాబుగా ఉండి సాధన చేస్తే వీలు పడదు అనేది గుర్తించి చేయండి. ఎలా చేస్తారు? ఏం చేసినా రాంబాబు వచ్చేస్తున్నారే,
అన్ని దృశ్యంలో భాగమే కదా.
దృశ్యంలో భాగం అయిపోతున్నారే. కాబట్టి ఇది దృశ్యంలో భాగంగా ఉంది అనే స్ఫురణ ఉంది కదా. ఇప్పుడు గుర్తించిన విషయాన్ని విడవకుండా ఉండుట, ఆ స్ఫురణగానే ఉండుట, ఆ జ్ఞప్తిగానే ఉండడానికి ఏ ప్రయత్నం వీలు పడుతుందో ఆ ప్రయత్నం చేయండి.
ఆ ప్రయత్నం అంతా మైండ్లో కదా జరగాల్సింది, అంత మైండ్ వరకే లిమిటెడ్.
అవ్వండి. కానీ మైండ్లో ఇప్పుడు మైండ్ వరకే లిమిట్. మైండ్గా ఉన్నది ఎవరు? వారే కదా మైండ్గా ఉన్నది. మైండే లేకపోతే అసలు సృష్టి ఉండదు.
అవును.
ఆత్మ మైండ్గా ఉన్నది.
ఆత్మనే మైండ్గా ఉన్నది.
అసలు ఆత్మని తీసేస్తే మైండ్కి ఉనికే లేదు. అసలు మైండ్గా ఉన్నది తానే, ప్రపంచంగా ఉన్నది తానే. మళ్ళీ మైండ్లోకి వచ్చేస్తుంది కదా అనేది ఎవరు? మైండ్ అంటుందా? మైండ్కి ఎడంగా ఉన్నదా? ఎడంగా ఉన్న వారికి ఆ సమస్య లేదే.
మైండ్గా.
మైండ్గా ఉన్నది తానే, మైండ్ వచ్చిన తర్వాత వచ్చిన దృశ్యంగా ఉన్నది తానే, మైండ్కి ఆధారంగా ఉన్న తత్వంగా ఉన్నది తానే, దానికి ఆ సమస్య లేదే. మళ్ళీ మైండ్కి వచ్చేస్తుంది అంటున్నారు. మైండ్కి వచ్చేస్తుంది అని చెప్పేది ఎవరు?
అంటే ఈ ఈ ఇప్పుడు అసలైన తత్వానికి ఈ కేవల అనుభవాన్ని ఉన్నదానికి దానికి ఎటువంటి సాధన అవసరం లేదు. కానీ ఈ మనం ఈ మైండ్ నేను, ఈ మైండ్ నాది, ఈ మైండ్లోనే ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ మైండ్ యొక్క కదలికలు కదండి ఇవన్నీ.
అని గుర్తించారు కదా, సరిపోతుంది. ఇవన్నీ మైండ్ యొక్క కదలికలు అని ఎవరికి తెలుస్తుంది?
ఓకే,
దేనికి తెలుస్తుంది? మైండ్కి తెలిసే అవకాశం లేదు అప్పుడు.
నాకు తెలుస్తుంది.
మైండ్ యొక్క కదలికలు అంటే మైండ్కి ఎడంగా ఎవరుంటే వారికి తెలుస్తుందని,
మైండ్కి ఎవరు ఎడంగా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది.
వారికి తెలుస్తుంది. వారు మైండ్ కాదనే విషయం స్పష్టం అవుతుంది. అప్పుడు మీరు మైండ్ కాదనే కదా దాని అర్థము.
అయితే ప్రతి అదేనండి. ఓకే.
<laughs> ఇంకేముంది, మైండ్కి ఎడంగా ఉంటే మీరు మైండ్ తెలుస్తుంది. దృశ్యానికి ఎడంగా ఉన్నారు కాబట్టి దృశ్యం తెలుస్తుంది,
దృశ్యంగా ఎడంగా ఉన్నాను కాబట్టి దృశ్యం తెలుస్తుంది, నాకు ఎడంగా ఉన్నాను కాబట్టి
దృశ్యం తెలుస్తుంది. మైండ్కి ఎడంగా ఉన్నారు కాబట్టి మైండ్ తెలుస్తుంది. సూత్రం ఏమంటే, నా తర్వాత ఏదైతే నాది అని చెప్పడానికి వీలు పడుతుందో అదంతా మీదే కానీ మీరు కాదని సూత్రం, మొదటి సూత్రం ఇది.
అదేనండి. ఓకే.
నాది అని చెప్పడానికి వీలు పడేదంతా కూడా మీదే కానీ మీరు కాదనేది మొదటి సూత్రం ఇది.
ఆహా!
ఇంత మాత్రం పరమార్థం ఇంకా అయిపోయినట్టు కాదు, నెక్స్ట్ స్టెప్ ఇంకోటి ఉంది. కాబట్టి మొదటి సూత్రాన్ని ముందే అవలంబించాలి. నా తర్వాత వచ్చిందంతా నాదే కానీ నేను కాదు.
ఆహా!
ఈ మొదటి సూత్రం మీ స్వానుభవంగా మారుకున్న తర్వాత రెండో సూత్రం అప్లై చేసుకుంది.
హ్మ్.
కానీ మొదటే రెండు సూత్రాలను అప్లై చేసేయకూడదు.
అదేనండి.
నాచే చూడబడేదంతా కూడా నాదే కానీ నేను కాదు, అది మొదటి సూత్రం. రెండో సూత్రం స్వానుభవంగా అనుకుంటున్న తర్వాత నాచే చూడబడేదంతా నాదే నేనే అనేది రెండోది.
హ్మ్. అదండి.
అది రెండో సూత్రము. అది మొదట మాటలతో చెప్పుకుంటే ప్రయోజనం ఏముంటుంది? ఊరికే ఏదో మన సిద్ధాంతంగా మాట్లాడుకోవడానికి పనికొస్తుంది కానీ ఇది మీ స్వానుభవంగా మారుకోదు.
ఆ! స్వానుభవం. స్వానుభవం.
మీ స్వానుభవంగా మారుకోవడానికి ఉపాయం ఒకటి ఉంది ఇక్కడ.
స్వానుభవంగా
ఏంటి? మీచే చూడబడేది మీదే కానీ మీరు కాదు. మొదట విడిపడాలి దీని నుండి.
ఫస్ట్ విడదీయాలి. తర్వాత
రెండు కలిసిపోతాయి మళ్ళా. మళ్ళా మనం ఇప్పుడు ఇప్పుడే మీరు ఏం చెప్పారంటే మైండ్ గడంగా ఎవరో ఒకరు ఉండాలి కదా, మైండ్ అయిపోతుంది కదా అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? మళ్ళా మరి సిద్ధాంత వాక్యం తీసుకొచ్చి పెట్టేసుకుంటున్నాం ఇక్కడ, అప్పుడు మైండ్ అయిపోతుంది.
ఆ!
సిద్ధాంతం చేసేది మైండే, స్వానుభవానికి సిద్ధాంతం పనే ఉంది మీకు. మైండ్ అయిపోతుంది కదా అని చెప్పారు కదా, అది సిద్ధాంత వాక్యం అయిపోలేదు మీకు. ఎవరో చెప్పిన మాట వినేసి మైండ్ అయిపోతుంది కదా అని అన్నారే కానీ నిజంగా మైండ్కి అయిపోతుందనే జ్ఞప్తి మీకుంటే జ్ఞప్తిగా ఉండేది మీరే, ఆ జ్ఞప్తి యొక్క కదలిక వచ్చినటువంటి కదలికగా ఉన్న మైండ్గా ఉన్నది మీరే, ఆ మైండ్ యొక్క కదలికగా ఉన్న ప్రపంచంగా ఉన్నది మీరే అవుతున్నారు కదా మొత్తము.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ ప్రశ్నే ఉదయించే అవకాశం లేదు కదా మీకు.
అవునండి. అవును.
ఎట్లా కుదురుతుంది? కాబట్టి మనకు సిద్ధాంతం కాదు కావాల్సింది. మొదట నాచే చూడబడేదంతా నాదే కానీ నేను కాదు, నా తర్వాత వచ్చిందంతా నాదే కానీ నేను కాదు.
హ్మ్.
ఈ ఒక్క మాట జ్ఞప్తిగా ఉంచుకోండి. దీనికి ఏం సాధన చేయాలో చెయ్యండి, మీకు ఏ సాధన వీలు పడుతుందో చూడండి.
హ్మ్.
నాచే చూడబడేదంతా నాదే, నాకు తెలియబడేదంతా నాదే కానీ నేను కాదు, నాకు వినిపించేదంతా నాదే కానీ నేను కాదు.
హ్మ్. హ్మ్.
బాగాలేదు చిన్న మాట. ముందు అప్లై చేయాలండి, ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి.
అదేనండి.
ఇలా అప్లై చేయండి మీరు. నాచే చూడబడేదంతా నాదే కానీ నేను కాదు, నాకు వినిపించేది కనిపించేది అనిపించేదంతా కూడా నాదే కానీ నేను కాదు.
హ్మ్.
నాకు వినిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
నా తర్వాత వచ్చిందంతా కూడా నాదే కానీ నేను కాదు.
హ్మ్.
సరిపోలేదు? నెక్స్ట్ స్వానుభవం మారుకుంటుంది. నాచే చూడబడేదంతా నాదే నేనే అనేది నెక్స్ట్ స్టెప్. అది మొదటిది ఇది అప్లై చేసుకుంటే అది స్వానుభవంగా మారుకుంటుంది. అది అప్లై ఇది అప్లై అవ్వకుండా అది స్వానుభవంగా మారుకోదు.
అదేనండి.
మీచే చూడబడేదాన్ని మీదిగా చూడగలగాలి మొదట.
అవును.
మీదే కానీ మీరు కాదని చూడనప్పుడు మీచే చూడబడంతా మీరే అయిపోతారు. అప్పుడు అభిన్నత్వం ఏర్పడుతుంది.
అదేనండి.
అప్పుడు అద్వైతం సిద్ధిస్తుంది.
ఫస్ట్ విడదీయాలి.
అద్వైతం మాటల్లో చెప్పుకోవడం కుదరదు.
అదే అదే అంత స్వానుభవంగానే ఉండాలి.
మాటకొస్తే మాటకొస్తే ద్వైతం అయిపోతుంది కదా.
అవును. ఫస్ట్ విడదీయాలి. విడదీసిన తర్వాత
నాచే చూడబడేది నాదే కానీ నేను కాదనేది విడదీసి చూడాలి.
విడదీసి చూడాలి. అవును.
అప్పుడు విడదీసి చూసేసిన తర్వాత నాచే చూడబడేదంతా కూడా నాదే నేనే అనేది అనుభవంగా మారుకుంటుంది. అక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పాల్సిన అవసరం ఉండదు ఇంక అప్పుడు మీకు. మీరు విడిపోయారు కాబట్టి, మీచే చూడబడేదాంతో మీరు విడిపోయారు కాబట్టి, విడిగా ఉండి చూస్తున్నారు కాబట్టి, చూసే మీరెవరో మీకు స్వానుభవానికి వచ్చేసింది కాబట్టి, ఆ విడిగా ఉండి చూసే మీరే మీచే చూడబడేదిగా కూడా ఉన్నారనేది స్వానుభవంగా ఉంటుంది.
అదేనండి.
అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఈ వైపుకి వచ్చేసి మాట్లాడుకుంటే ఏదో సిద్ధాంతపరంగా వ్యవహారానికి వచ్చి మాట్లాడుకోవడమే కానీ
అదేనండి. అవును.
ఒకే సైట్లోకి వచ్చి మాట్లాడుకున్నట్టు ఇద్దరం కలిసి కళ్ళలో ఉండి మాట్లాడుకోవడం లెక్క వచ్చేస్తుంది అనమాట.
అవును.
ఈ వైపుకి వచ్చేస్తే
అవును.
అసత్యం అయిపోతుంది, సత్యం కూడా అసత్యం అయిపోతుంది. ఆ వైపు ఉన్నారనుకో అసత్యం కూడా సత్యం లెక్క వచ్చేస్తుంది.
అదే.
సత్యాసత్యాలకి తావుండదు అక్కడ.
అవును. అది అన్నిటికీ అతీతమైనది కాబట్టి.
ఇక్కడికి వచ్చి సత్యాసత్యాల గురించి మనం ప్రస్తావించుకున్న అసత్యం లెక్కగా వచ్చేస్తుంది. మీరు అసత్యముల యొక్క ప్రస్తావన లేకుండా ఊరికే ఉండిపోయారనుకో అక్కడ సత్యమే ఉంటుంది. ఆ సత్యానికి అసత్యం ఉండదు.
అదే.